రే, సర్పంచ్ ఎలక్షన్ లో ఓడిపోతే అంత బాధపడాలనా?
ఏ, సర్పంచ్ పోతే ఎంపీటీసీ, ఎంపీటీసీ పోతే జెడ్పీటీసీ, జెడ్పీటీసీ పోతే ఎమ్మెల్యే, ఎమ్మెల్యే పోతే ఎంపీ, లేకంటే ప్రధానమంత్రిగా నామినేషన్ ఇస్తారా నీకు?
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire.
రే, ప్రధానమంత్రి మనకేం సంబంధం రా? ఎంపీ వరకే మనకు సంబంధం.
ఆ, ఆ, ఆ.
అంతే.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
మేమున్నాం, నువ్వు భయపడాకు.
మీరున్నారని నా భయం రా. రే, మన ఊర్లో ఉండే ఓట్లు 1000 ఓట్లు, అందులో 500 ఓట్లు మనకు, 500 ఓట్లు వాళ్ళకు. ఇద్దరు ఓటింగ్ జరిగినా కానీ నేను ఖచ్చితంగా 2.5 సంవత్సరం సర్పంచ్ అయ్యాను కదరా. కానీ రెండు ఓట్లు ఓడిపోయాను రా. దానికి కారణం మీ ఇద్దరి మీద నాకు అనుమానం ఉందిరా.
మీలో నన్ను మోసం చేసింది ఎవరు నాకు?
ఒరా పటాను, వీడు ఓడిపోతే లోకమంతా తిరిగి మన మీదకే వస్తాడు, మనమే తప్పు చేసినాం అంటాడు అనుకున్నాం రా. అన్నట్టు జరిగిందిరా.
ఏం చెప్పావురా?
అందుకే రా మన జాగ్రత్తలు మనం ఉండాము.
ఏయ్, నమ్మకం పుట్టక ముందే మేము పుట్టినామురా. నీకు ఓటు వేసినామో లేదో చూడు ఓటర్ సిప్పులు.
ఒరే, ఈ రెండు ఓట్లు వేసింటే నేను 2.5 సంవత్సరం సర్పంచ్ అయ్యింది కదరా. బ్యాలెట్లు ఏమన్నా మొక్కలేసా కదా మీరు పనికి వల్ల పెట్టేసిరా. రే, నా వెనక పెడితే నా సక్క నాకే నాకిచ్చారు కదా.